దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతాను. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసు ఆయన శిష్యులు ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు, అమ్మ, నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పినది చేయుడనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణల్లో నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందునకు విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా, వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచుకొని పోయిన పరిచారకులకే తెలియనిది తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్ల రుచి చూచినప్పుడు ఆ వింది ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడు మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయెను. నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షారసము ఉంచుకుని ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలోను యేసు ఈ మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు వారు చేసిన మొట్టమొదటి సూచక్రియ. ఈ క్రియను చూసినప్పుడే శిష్యులట యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచారంట. హల్లెలూయా. చాలామంది అంటారు అద్భుతాలు లేవు, దేవుడు ఆ దినాల్లోనే అద్భుతాలు చేశారు, సూచక్రియలు చేశారు, కానీ నేటి దినాన అలాంటివి ఏమీ లేవు అని అంటారు. అంటే కొంతమందికి విశ్వాసము కలగాలి అంటే కొన్ని కార్యాలు, దేవుని కార్యాలు జరుగుతూ ఉండాలి. ఆనాడు ఉన్నాయి, అవి ఈనాడు ఉన్నాయి. ఆనాడు ఆయన శరీరధారిగా ఆ కార్యాలను జరిగించారు. నేటి దినాల్లో ఆయన ఆత్మస్వరూపిగా ఆయన అద్భుత కార్యాలను జరిగిస్తూ ఉన్నారు. అంటే నీటిని ద్రాక్షారసంగా మార్చడం కాదు, కానీ ప్రజలకున్న బలహీనతలు, వ్యాధి, రోగ బంధకముల నుంచి విడుదల చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. అయితే ఇప్పుడు మన వాక్యం అది కాదు, ఒక మాట ముందుగుంటా మాట చెప్పి ఉన్నాను. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన ఉన్నారు, సంచారం చేశారు, దేవుని రాజ్యాన్ని ప్రకటించారు, ఆయన సిలువకు సిలువ వేయబడ్డారు, తను తాను అప్పగించుకున్నారు. అయితే ఆ దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి ముప్పై సంవత్సరాలు సంపూర్తిగా నిండిన తర్వాత ఆయన దేవుని రాజ్యాన్ని ప్రకటించడం కొరకు ఆయన సువార్త పరిచర్య, దేవుని పనిని చేయటానికి ఆయన ఇంటి నుండి బయటికి వచ్చి ఆయన చేసిన మొట్టమొదటి సూచక్రియ ఏది అంటే కానానులో, కనాను వివాహములో ఆయన నీటిని ద్రాక్షారసముగా మార్చటం. హల్లెలూయా. ఎందుకు అక్కడికి ఆయన పిలువబడ్డారు అంటే ఆ యొక్క కనాను వివాహంలోనికి మరియను పిలిచారు, యేసుక్రీస్తు వారిని పిలిచారు, ఆయన శిష్యులను కూడా పిలిచారు. ఎంత వాళ్ళు ఆ జీవితంలో అద్భుతాన్ని మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారి యొక్క సూచక్రియ జరగడమే అక్కడ పిలిచేవారు. మొట్టమొదటిగా ఆయన ఇంకా ఆ యొక్క ఇంటిలోంచి బయటికి సేవా పరిచర్య నిమిత్తం బాప్తీసం తీసుకున్న తర్వాత ఆయన పిలిచిన ఆ వారు ఎంతో ధన్యులయ్యారు. ఎందుకు అంటే దాని యొక్క సారాంశాన్ని నేను ముందుగుంటానని చెప్తున్నాను. అల్లరవ్వలసిన వివాహము, అల్లరి గొడవలు ఇలా అవ్వాల్సిన వివాహంలో యేసుక్రీస్తు వారిని వారు పిలుచుకోవటం వలన ఆ యొక్క వివాహము సమాధానకరంగా జరిగింది. హల్లెలూయా. ఎందుకు ఆ వివాహములో అల్లరి అవ్వాలి అంటే, అల్లరి అవుతుంది అంటే ఆ వివాహంలో ఆ మరి ద్రాక్షారసం చాలా యూదుల శుద్ధీకరణ ఆచారం అని అక్కడ వ్రాయబడింది. అంటే వాళ్ళందరూ కూడా ముందుగుండని వివాహం అనుకున్నప్పటికీ వాళ్ళు బాణలతో, పెద్ద పెద్ద బాణలతో, రాతి బాణలు తొలిపించుకున్న మూడేసి తూములు పట్టిన రాతి బాణంలో ద్రాక్షారసాన్ని నింపుకొని ఉంచుతారు. వారు పిలువబడిన వారందరికీ మొట్టమొదటిసారిగా వాళ్ళకి లోపలికి ఆహ్వానించినప్పుడు వారి చేతిలో ద్రాక్షారసం పెట్టి అప్పుడు వారిని లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు. వారు బయట ఉంటుండే కానీ ఎవరైతే ఆ ద్రాక్ష రసాన్ని వారికి తీసుకుంటారో వారు ఆ వివాహంలో వెళ్ళడానికి కద్దనమాట. అలా ద్రాక్షారసం అక్కడ లేకపోతే ఆ వచ్చిన బంధువులు ఏం చేస్తారంటే, మమ్మలను విందుకు పిలిచి అవమానపరిచావు, మాకు ద్రాక్షారసం మీదని చెప్పి వారు చాలా అల్లరి గొడవ రేపుతూ ఉంటారు. అందుకనే అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. ఆరు రాతి బాణలతో ఉన్న ద్రాక్షారసం అయిపోగానే యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియ అక్కడ ఉన్నారు. ఆమెకు తెలుసు యేసుక్రీస్తు వారు ఏదైనా చేయగలరని. ఎందుకంటే పెంచి కని పెంచి పెద్ద చేసింది, దేవుని చిత్తాన్ని నెరవేర్చింది, ఆయన దేవుని కుమారుడు, ఆయన నరుడు కాదని ఆమెకు తెలుసు గనకనే ఆమె వెళ్ళి ప్రభువారికి చెప్తే ప్రభువారు ఏమంటారంటే, నా సమయం ఇంకా రాలేదు, నేను దేవుని పని చేయటానికి, అద్భుతాన్ని సూచక్రియ చేయటానికి సమయం ఇంకా రాలేదు, ప్రతి దానికి నా దగ్గర సమయం ఉంది, సమయానుకూల ప్రకారమే నేను జరిగించాలని వాళ్ళ అమ్మను గద్దించి, అయినప్పటికీ కూడా ఆయన అంటే గద్దించలేదు కానీ ఆ మాట చెప్పారు. చెప్పిన తర్వాత అక్కడ పరిస్థితిని తెలుసుకున్న ఆయన వెంటనే పరిచారకులను పిలిచి ఏమన్నారంటే, ఆ రాతి బాణ నిండా నీళ్లు నింపండి అన్నారు. హల్లెలూయా. ఆ రాతి బాణల్లో నీళ్లు నింపమని ఆనాడు యేసుక్రీస్తు వారు ఆ పరిచారకులకి చెప్పారు. నేటి దినాన ఆయన మనకి చెప్పారనుకో, మనం ఏమంటాం తెలుసా? ఆయన ఉన్నా సరే, ప్రభువా నీకేమైనా బుద్ధి ఉందా లేదా, నీళ్లు నింపమంటావేంటి, ద్రాక్షారసం కావలిస్తే నీళ్లు నింపమంటావేంటి, ఓహో నీటిలో నువ్వు చేయి పెట్టి తిప్పి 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 దాన్ని ద్రాక్షారసంగా మారుస్తావా అని చెప్పి మనం ఆయన ప్రశ్నించి ఆ నీళ్లను నింపుతాం. కానీ అక్కడున్న పరిచారికులు యేసయ్య మీద వారికి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది కనుక వారు నీళ్లు నింపారు. నీళ్లు నింపిన తర్వాత ఆయన ఏం చేయాలి? ఆ ద్రాక్షారసం బాణలు పట్టుకొని ప్రార్థన చేసి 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 చేతులు పెట్టి తిప్పి వాటిని ద్రాక్షారసంగా మార్చి ఇవ్వాలి. కానీ ఆయన అక్కడ చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు ముంచి పట్టుకెళ్ళి విందు ప్రధానికి అందించండి అని చెప్తున్నారు. అప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఇదేంటి నీళ్ళని కానీ నేను పట్టుకెళ్ళిస్తే వారు నా మొహాన్ని కొడతారు ప్రభా, ఇదేంటి ప్రభా ఎలాగంటున్నావు, ఆయనకు బుద్ధి లేకపోతే నీకు బుద్ధి లేదా, నన్ను అడుగుతారు ప్రభా, నేను పట్టుకెళ్ళను ప్రభా, నాకొద్దు తండ్రి అని చెప్పి వదిలిపెట్టి మనం వచ్చేస్తాం. కానీ వారు మారు మాటలు మాట్లాడుకున్నారు. వారు అప్పుడే వారి విశ్వాసాన్ని కనపరిచారు. ఆయన చెప్పారు, మేం చేస్తున్నాం అని చెప్పి అక్కడ వారు ఏమంటారో అనవసరం. వారి నీళ్లు ఇచ్చిన తర్వాత ఇలాంటి నీళ్లు తీసుకొచ్చి మాకు ఇచ్చారేంటి, మా మీద తిరుగుబాటుతనం చేస్తారేమో, అవేమి కూడా వారు లక్ష్యం ఉంచక యేసయ్య మాట మీద లక్ష్యం ఉంచి వారు ఆ నీళ్లను పట్టుకెళ్ళి ఆ విందు ప్రధానికి ఇచ్చినప్పుడు, అంటే ఆ విందు మనమైనా ఒక ఫంక్షన్ జరిగించామనుకోండి, ఏం చేస్తాం? ఆ ఫంక్షన్కి ఒకరిని పెట్టుకుంటాం. మన ఇంట్లో మన పెద్దవారు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన అక్కచెల్లి కానీ, ఎవరినో ఒకరిని పెద్దగా పెట్టి ఆ ఫంక్షన్ అంతా వారి చేతులకు అప్పగిస్తాం, మీ చేతుల మీద జరిగించండి అని. వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో ఏ లోటుపాట్లు ఉన్నా ఏమున్నా వాళ్ళు చూసుకుంటారు. అందరూ నాకు నచ్చినట్టుగా నేను, నా భర్తకు నచ్చినట్టు భర్త, భార్యకు నచ్చినట్టు భార్య, పిల్లలకు నచ్చినట్టు పిల్లలు చెయ్యరు. అందరూ ఒక మాట మీద ఉండి ఆ కార్యం ఏదైనా వివాహం కానీ అది ఏదైనా కార్యం, ఒక కార్యాన్ని మొదలు పెట్టినప్పుడు, ఒక విందును మొదలు పెట్టినప్పుడు ఆ విధంగా చేస్తారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ కనాను వివాహము, ఈ విందు అలాగే ఒక ఒక వ్యక్తి చేతుల మీద నడుస్తుంది. దానికి అతను ప్రధాని, అంటే మొదటి వ్యక్తి, అతని చేతుల మీదే నడుస్తూ ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరికి ఇమ్మన్నారు? ఆ ప్రధానికి ఇమ్మన్నారు. ఎందుకంటే అతనికి తెలుసు ద్రాక్షరసం అయిపోయిందని.
ద్రాక్షారసం అయిపోయింది, ద్రాక్షారసం నేను ఎక్కడి నుంచి తేవాలి అని అతను ఒకవేళ సతమతమవుతున్నాడేమో, అక్కడ రాయబడలేదు. కానీ అతడు వెళ్ళి పెండ్లి కుమారుణ్ణి అడుగుతాడు. అందుకని అతను సతమతమవుతున్న అతని హృదయానికి, అతని హృదయంలో ఉన్న వేదనకి యేసుక్రీస్తు వారు చూచి, ఈ ద్రాక్షారసం పట్టుకెళ్ళి ఈ నీళ్లను ముంచి మీరు విందు ప్రధానికి ఇవ్వండి అనగానే వాళ్ళ నీళ్లను ముంచి విందు ప్రధానికి ఇవ్వగానే విన్ విందు యొక్క ప్రధాని వాటిని రుచి చూసిన తరువాత నేరుగా పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమని అడుగుతున్నాడు? ఎవరైనా ముందు మంచి రసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు, కానీ నువ్వేంటి ముందు మంచి రసమే పోసావు, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కూడా మంచి రసం దాచి మళ్ళా దాన్ని తెప్పించి మంచి రసాన్ని మళ్ళా ఇస్తున్నావు అని అడిగినప్పుడు ఆ పెళ్లి కుమారుడికి ఏమీ కూడా తెలియదు, ఏమీ మాట్లాడలేదు. హల్లెలూయా. ఎందుకంటే అక్కడ చేసే కార్యం యేసయ్య జరిగించాడు. యేసుక్రీస్తు వారు ఆ వివాహానికి పిలువబడ్డారు కనుకనే అల్లరవ్వలసిన ఆ యొక్క వివాహము సమాధానకరంగా జరిగింది. దేవుని ప్రజలైన వంటి వారు ఒక కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు, అది విందు కానీ వివాహం కానీ అది ఏదైనా సరే ఒక కార్యం మొదలుపెట్టినప్పుడు దానికి ముందుగా ప్రార్థన చేసుకోవాలి. ఇంట్లో స్తుతి కూడిక అనేది పెట్టుకోవాలి. నేను మా సంఘంలో ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, మీరు ఏ వివాహం చేసుకోండి అంటే కొంతమంది భార్యలు మారలేని వంటి వారు, భర్తలు మారలేని వంటి వారు, పిల్లలు మారలేని వంటి వారు, వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది అన్య వివాహాలు చేసుకుంటారు. అయితే అన్య వివాహాలు చేసుకున్నప్పుడు ఏం చేస్తారో తెలుసా? మొట్టమొదటిసారిగా వారు పసుపు ఏదో దంచుతారు. కానీ నువ్వు దేవుని బిడ్డవై ఉన్నావు కనుక మొట్టమొదటిగా నీ ఇంట్లో ప్రార్థన పెట్టుకో, స్తుతి కూడికను పెట్టుకో, యేసయ్యను నువ్వు ఆహ్వానించు, ప్రభువును నువ్వు పిలు, ఆయన చేతులకి ఈ కార్యాన్ని అప్పగించు. అప్పుడు ఆయన ఏదీ లోటు లేకుండా అంత జయకరంగా జరిగిస్తారని సంఘంలో నేను చెప్తా ఉంటాను. మా సంఘస్థులందరూ అలాగే చేస్తారు. హల్లెలూయా. ఇప్పుడు వాక్యం వింటున్న నీవు నీవు కూడా ఏ కార్యం మొదలుపెట్టినా, నువ్వు స్తుతి కూడిక పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ప్రార్థన జరిగించుకొని ప్రార్థనాపూర్వకంగా మొదట ప్రార్థన ప్రథమ స్థానం దేవునికి ఇచ్చి నువ్వు ఆ కార్యాన్ని మొదలు పెడితే అక్కడ అల్లరి కాదు కదా, ఏ ఎలాంటి ఆ విపరీతాలు జరగకుండా ఆ కార్యమంతా కూడా సమాధానకరంగా జరుగుతుంది. ఇవి నా మాటలు కాదు, ఇది దేవుని వాక్యం. ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. ద్రాక్షారసం కొరకున్నది, రాతి బాణల కొరకున్నాయి, అనేక అంశాలు ఒక్కొక్కటిగా మనం వివరించుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం ధ్యానిస్తుంది ఏంటంటే ఆ వివాహానికి యేసయ్యను వారు పిలిచారు. హల్లెలూయా.
వారు పిలిచేరు గనుకనే ఆ వివాహము అల్లరవ్వలసిన ఆ వివాహము ఎంతో జయకరంగా జరిగింది. ఎక్కడ అల్లరనేది కానీ గొడవ అనేది కానీ ఎక్కడా లేకున్నా అంత సమాధానకరంగా జరిగింది. అది యేసుక్రీస్తు వారు మొట్టమొదటిసారిగా ఆయన ఆ సూచక్రియలో మనకి నేర్పిస్తున్నారు. నువ్వే పని ప్రారంభించినా ప్రభుని ఆహ్వానించు, ఆయన పిలువు. ఆయన పిలువు అంటే ప్రభువా రా ప్రభువా అలా కాదు, ప్రభువా తండ్రి ఇదిగో ఈ కార్యం నేను మొదలు పెట్టబోతున్నాను, దేవా నాకు మీ కృప సహాయం దయచేయండి, మీరు మా మధ్యకి దిగిరండి నాయన, ఇది ఎలా చేయాలో నాకు జ్ఞానం లేదు, నాకు నా జ్ఞానం సరిపోదు ప్రభా, నీ జ్ఞానము దయచేయండి ప్రభా అని దైవ యొక్క దేవుని యొక్క సహాయాన్ని కోరి దేవునికి ఆ కార్యాన్ని అప్పగించి అప్పుడు నీ పనులు నువ్వు ప్రారంభించు. అంతేగాని అన్నీ చేసేసుకొని ఇంట్లోకి రంగులు వేసుకొని పెయింట్లు వేసుకొని సున్నాలు వేసుకొని అన్ని బట్టలు గిట్లు అన్నీ కొనేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఒక గంటలో పెళ్ళి ఉందనగా ప్రార్థన చెయ్యండి ప్రార్థన చెయ్యండి అంటే అది సరైన పద్ధతి కాదు. అది నువ్వు అనుకున్నప్పుడే అది మొదలు పెట్టక ముందే ప్రభువుని పిలవాలి. హల్లెలూయా. ఈ ప్రభువుని ఈ యొక్క కానాని వివాహం వారు పిలిచారు గనుకనే గొప్ప కార్యాన్ని వారి జీవితంలో చూశారు. ఆరు రాతి బాణల ద్రాక్షారసం సామాన్యమైనదండి. ఎన్ని దినాలు అతడు ద్రాక్ష పళ్ళను తీసుకొచ్చి ఆరు రాతి బాణల ద్రాక్షారసం చేసి ఉంటాడు. అయినా చాలలేదు ఆ విందుకొచ్చిన జనాంగం వాళ్ళు. మరలా ఆరు రాతి బాణల ద్రాక్షారసం అంటే ఎక్కడి నుంచి తెస్తాడు? అది ఒక గంటలో. ఇప్పుడంటే మనకి మిక్సీలు గ్రైండర్లు ఇవి ఉన్నాయి, ఏదో గమ్ముని చేసేస్తారు. కానీ ఆ దినాల్లో ఎక్కడ ఎలా చేస్తారు? ఎంత అల్లరైపోవలసిందండి. విందు ప్రధానికి ఒకవేళ మనసుకు అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నారేమో ఆ వ్యక్తి. అందుకే యేసయ్య అన్నారు, వింది ప్రధానికి పట్టుకెళ్ళేవ్వండి అని. హల్లెలూయా. అది ఆ పరిచారికులకి యేసుక్రీస్తు వారికే తెలిసింది, కానీ మరి ఇంకెవ్వరికీ తెలియలేదు. ఆ పరిచారికులు కూడా దాన్ని చాటలేదు, ఇది నీళ్లు, మీరు ద్రాక్షరసం అనుకొని తాగేస్తున్నారేంటి అని చాటలేదు. మొన్న ఎవరిదో ఒక వీడియో చూశాను, అది ఎక్కడో ఫారెన్లో అతను ఏమిటంటే పెట్రోల్ అంట పైనాపిల్ జ్యూస్గా చేశాడంట. పెట్రోల్ని పైనాపిల్ జ్యూస్గా మార్చి యేసు నామములో ఈ పెట్రోల్ పైనాపిల్ జ్యూస్ అవునుగాక అనగానే అది పైనాపిల్ జ్యూస్ అయిపోయిందంట. జనాలందరూ కూడా పైనాపిల్ జ్యూస్ ఇవ్వండి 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 అని తాగేస్తున్నారంట. అది మూర్ఖత్వం, అది దైవత్వం కాదది, అది సాతాను యొక్క క్రియలు. యేసుక్రీస్తు వారు పెట్రోల్ని పైనాపిల్ జ్యూస్గా, కాలువలో నీళ్ళని ఇంకేదో యాపిల్ జ్యూస్గా అలా మార్చేవారు కాదు ఆయన. అక్కడ అత్యవసరము ఆ వివాహంలో, ఎందుకంటే వారు నూతనంగా జతపరచబడబోతున్నారు. పైగా దేవుడు మన లోతుల్లోనికి వెళితే ఆయన మొట్టమొదటిసారిగా భూమి మీద దేవుడే, దేవాది దేవుడే, యెహోవా దేవుడే వివాహ వ్యవస్థను స్థాపించారు.
కనుక లోతుల్లోనికి వెళితే ఆయన భూమి మీదకి వివాహం చేసి వారిద్దరిని పంపించారు. చర్మపు చొక్కాయలు ఇచ్చి ఆదాము అవ్వల్ని పంపించారు. తర్వాత యేసుక్రీస్తు వారు వివాహ కార్యంతోనే సువార్త ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంకా ఆయన రెండో రాకడలో వచ్చిన తర్వాత పరలోక పట్టణంలో గొర్రె పిల్ల వివాహ మహోత్సవం ఉంటుంది. ఇవి లోతైన మాటలు. అయితే అవన్నీ నేను చెప్పటం లేదు. యేసుక్రీస్తు వారు ఏం చేసినా పరలోక రాజ్య వ్యాప్తి కొరకే చేస్తారు. ఇప్పుడు అక్కడ ఆ కార్యం జరిగితే ఆ వ్యక్తులకు అల్లరవ్వకున్న వివాహ కార్యక్రమం అంతా కూడా చాలా చక్కగా జరుగుతుంది. యేసుక్రీస్తు వారి సేవా పరిచర్య వివాహంతో ప్రారంభించారు. మూడవది ఏంటంటే శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. హల్లెలూయా. మూడు విధాలైన కార్యాలు ఉన్నాయి అక్కడ. ఆ మూడు విధాలైన కార్యాలు జరగాలని యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షారసంగా మార్చారు. ఆయన ఏం చేసినా పరలోక రాజ్య ప్రకారంగా చేస్తారు. కానీ ఊరకనే ఒట్టునే పైనాపిల్ పెట్రోల్ని పైనాపిల్ జ్యూస్గా చేసేసి, కాలంలో నీరుని యాపిల్ జ్యూస్గా చేసేసి, నీకు పనికిరాని ప్రతిదాన్ని కూడా ఆయన మార్చేసి, హార్డ్ వాటర్ చల్లని వాటర్ని వేడి నీటిగా మార్చేసి అలా చేయరు. అది మూర్ఖం. నీకు అద్భుతం, నీ పట్ల దేవుడు ఏదైనా జరిగించాడు అంటే నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచటం కొరకు. రెండవది నువ్వు పరలోక రాజ్య వారసుడిగా వారసురాలిగా తయారవటం కొరకు, దైవ చిత్తాన్ని నువ్వు నెరవేర్చడం కొరకు, వీటి కొరకే ఆయన కార్యాలు జరిగిస్తారు. కానీ ఊరకనే ఏ కార్యాలు కూడా జరిగించరు. ఆనాడు అద్భుతాలు ఉన్నాయి, నేడు ఉన్నాయన్నారు. మరి ఇది అద్భుతమే కదా పైనాపిల్ జ్యూస్ అవ్వటం పెట్రోలు అని అంటే అది కాదు, అది తప్పు, అది రాంగు. దాని మీద మీ మనసు పెట్టకండి. నీటిని ద్రాక్షారసం, రంగు రుచి వాసన లేని ఒక నీటిని ఒక మధురమైన ద్రాక్షారసం ఒక విందుకి ఆయన ఇచ్చారు. ఇంకా దాన్ని వివరించాలంటే మన వివాహాల్లో సాంబార్ని ఇవన్నీ కూడా తీసుకొని ఇవన్నీ వివరించవచ్చు, కానీ మనకంత సమయం లేదు. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ప్రభువారు ఏ కార్యం జరిగించినా ఆయన పరలోక రాజ్య వ్యాప్తి కొరకే జరిగిస్తూ ఉంటారు. అలాంటివి అస్సలు నమ్మొద్దు. అస్సలు. మరొక అతను ఏం చేశాడట, నువ్వు సింహములను నాగుపాములను ఎత్తు పట్టుకుందువు, కొదమ సింహమును భుజంగమును అనగదొక్కెదవు అని తొంభై ఒకటో కీర్తనలో ఉన్న వాగ్దానాన్ని పట్టుకొని పాములు పట్టుకొని వాక్యం చెప్పాడంట, ఆరాధన చేశాడు. పాము ఊరుకుంటుందా? అవన్నీ కూడా సాతాని యొక్క చిహ్నాలు, అస్సలు నమ్మకూడదు. అవి అద్భుతాలు జరిగితే జరగవచ్చు, చచ్చిపోయిన వారు కూడా లేపేస్తాడు అపవాది, అవి జరిగితే జరగవచ్చు. కానీ దేవుడు చేసిన కార్యంలో పరలోక రాజ్యం ఇముడి ఉంటుంది. అది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. హల్లెలూయా. పరలోక రాజ్యం యొక్క సారాంశం ఆ కార్యంలో లేకపోతే అది దేవుడి నుంచి వచ్చింది కాదు, అది అద్భుతం. నీ పట్ల దేవుడు ఏదైనా నీకు అద్భుతం చేశాడు అంటే దాంట్లో పరలోక రాజ్యం ఉంటుంది.
ఆ అద్భుతం ద్వారా నువ్వు దేవుని దగ్గర సమర్పించుకోవడము, దేవుని దగ్గర ఇంకేదో చేయటం ఉంటుంది, దానికి పరలోక రాజ్యానికి ఆ యొక్క సంబంధం ఉంటుంది. అది దేవుడి నుంచి వచ్చిన అద్భుతం. అంతేగాని ఈ యొక్క గారడీ విద్యలు అవి అవి కాదు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. సాతానుడు పలు పలు విధాలుగా అందరినీ మోసం చేస్తాడు. ఎందుకో తెలుసా? ఎవరిని ఎలా మృంగుదామా అన్నదే వాడి యొక్క ఆలోచన. గర్జించు సింహంలాగా తిరుగుతూ ఉన్నాడు, ఎవరు దొరుకుతారా, ఎవరిని మృంగుదామా అని. అద్భుత ఆశ్చర్య కార్యాల మీద పెట్టిన వారి యొక్క మనసుని వాడు ఆ విధంగా తిప్పివేస్తూ ఉన్నాడు. అలా త్రిప్పివేస్తూ ఉన్నప్పుడు వారు త్రోవ మళ్ళీపోతూ ఉన్నారు. అందుకే యేసయ్య నిన్ను చూస్తున్నాడు గనుకనే అద్భుతం అని వెతుకుతున్న నీకు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నీవు పొందుకున్న అద్భుతంలో పరలోక రాజ్యం ఇముడి ఉంది. అది చూసి దేవునికి, దేవుని రాజ్యానికి, ఈ అద్భుతానికి ఉంటే అది దైవత్వం, దేవుడి నుంచి వచ్చిన కార్యం అని నువ్వు నమ్మి సత్యాన్ని గ్రహించి సత్యములో నువ్వు నడవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభునందుని విశ్వాసం ఉంచి అద్భుతాన్ని నీటిని ద్రాక్షారసంగా మార్చారంటే అది పరలోక రాజ్యం. ఆయా విధాల కాలాలు సమయాలు ఆయన చేతిలో ఉన్నాయి కనుక దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన వచ్చారు కనుక ఆ విధముగా మూడు విధానాలు ఆయన మనసులో పెట్టుకొని ఆ కార్యాన్ని జరిగించాడు. నేటి దినాన ఇలాంటి వాటిని చూసి మీరు మోసపోవద్దు. సరైన అద్భుతం అంటే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడమే. కనుక అలాంటి అద్భుతం వైపు తిరుగు, ప్రభు వైపు చూడు, దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదం పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఎంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయము దయచేయండి. నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవా, అయా తండ్రి నాయన, నీవెంతో గూఢార్థంగా నాయన దైవ చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తూ ఆ యొక్క కానాని వివాహంలో అల్లరవలసిన వివాహాన్ని ప్రభా సమాధానకరంగా జరిగించే ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అటువంటి అద్భుత కార్యాలు మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా ప్రజల్లో కూడా మీరు జరిగించమని, వాటి ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.